నెల్లూరు నగరం ముప్పై తొమ్మిదవ డివిజన్ మూలాపేట అలంకార్ సెంటర్లో నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, నెల్లూరు సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్లు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి పాల్గొన్నారు. ముందుగా వీరికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రచారం చేస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ, రూప్ కుమార్ యాదవ్లపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రానున్న ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటుతో నారాయణ, వేమిరెడ్డిలకు తగిన బుద్ధి చెప్పాలని కోరారు. మీ అందరికీ నిత్యం అందుబాటులో ఉండే సామాన్యుడు ఖలీల్ కావాలో, ఎప్పుడో ఒకసారి వచ్చే కోటీశ్వరుడు కావాలో ప్రజలందరూ ఆలోచించాల్సిన సమయం వచ్చిందని విజయసాయిరెడ్డి పిలుపునిచ్చారు. చంద్రబాబు, నారాయణలపై జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖరరెడ్డి విమర్శలు గుప్పించారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ఖలీల్ను ప్రజలందరూ ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఖలీల్ అహ్మద్ మాట్లాడుతూ నాకు కొండంత బలం అండగా ఉందన్నారు. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ప్రజల్ని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అది నెల్లూరు గుర్తొచ్చేలా చేస్తానని, అది అది తాగునీరు కానీ, డ్రైనేజ్ కానీ, లేకుండా ఉంటే ఇంకా ఏ సమస్య అయినా కానీ ప్రతి విషయంలో కూడా విద్యలో, వైద్యంలో, వైద్యంలో, స్పోర్ట్స్లో కానీ ప్రతి విషయంలో కూడా నెల్లూరు అన్నటువంటిది ముందుంటుంది. అటువంటి విషయాన్ని ముందు నిలబెడతాం అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ మీ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నెల్లూరు సిటీ స్థానంలో రెండు వేల పంతొమ్మిది మాదిరిగా ఒక విద్యా వ్యాపారి, విద్యను వ్యాపారంగా చూసుకునేటటువంటి వ్యక్తి మీ నారాయణ, ఒక మాఫియా లీడర్ నారాయణ, మహిళల్ని మోసగించేటటువంటి వ్యక్తి నారాయణ, ఒక నైతిక విలువలు లేనటువంటి వ్యక్తి నారాయణ. అటువంటి వ్యక్తి విద్యను వ్యాపారంగా చూసేటటువంటి వ్యక్తికి మీరు ఓటు వేస్తారా అని నన్ను అడుగుతా ఉన్నా. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మీలో మీలో ఒకటిగా నివసించేటటువంటి వ్యక్తి ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించాల్సిందిగా నాకు కూడా ఓటేసి ఎల్లవేళలా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను వారానికి రెండు రోజులు జగన్ గారి దగ్గర, జగన్ గారు ఎక్కడుంటే విజయవాడలో విజయవాడ, లేకుంటే విశాఖపట్నంలో జగన్ గారితో ఉంటానన్నది మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు జిల్లాను మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కబళించాలని చూస్తున్నటువంటి రాజకీయ వ్యాపారులు, అవకాశవాదులకు మీ విలువైన ఓటుతో వారికి ఎన్నటికీ గుర్తుండేటటువంటి విధంగా మీరు గుణపాఠం చెప్పేటటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
స్వార్థం కోసం టీడీపీ నేత చంద్రబాబు నాయుడు పచ్చన చేరి ఈ పార్టీ తరఫున ఎన్నికల్లో బరిలోకి దిగుతున్నటువంటి స్వార్థపరమైనటువంటి శక్తులు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి బుద్ధి చెప్పి వాళ్ళని శాశ్వతంగా రాజకీయాల్లో నుంచి విరమించేలా మీరు బుద్ధి చెప్పి ఇంటికి పంపించాలనని, తిరిగి నెల్లూరులో అడుగు పెట్టకుండా మీరు గుణపాఠం చెప్తారనని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. రాజశేఖర్ రెడ్డి గారి దయతో, జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్తో, ఆయన ఆశీస్సులతో ఈరోజు ఈ స్థానానికి ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబం నుంచి, ఎనిమిది ఎకరాల కుటుంబం నుంచి ఈరోజు ఈ స్థాయికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, సాధారణమైనటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ. తెలుగుదేశం పార్టీ ధనవంతుల పార్టీ, పారిశ్రామికవేత్తల పార్టీ, వేల కోట్ల రూపాయల అధిపతుల్ని సామాన్యమైనటువంటి వ్యక్తులకి పోటీగా పెడతా ఉన్నారు. మీరు నిర్ణయం తీసుకోండి, మీకు ధనవంతులు కావాలా లేక పేదలు మీ ప్రతినిధిగా కావాలా? పేదల పక్షాన మీరు నిలబడతారా, ధనవంతుల పట్ల మీరు నిలబడతారా? ధనవంతుల పట్ల మీరు నిలబడితే నాగమణి లాంటి వాళ్ళని కొనుక్కొని మీకు వెన్నుపోటు పడుతారనడంలో సందేహమే లేదు. రూప్ కుమార్ యాదవ్ గురించి చెప్పుకోవాలి. రూప్ కుమార్ యాదవ్ ఎందుకు పార్టీ వదిలి వెళ్ళిపోయాడు? రూప్ కుమార్ యాదవ్ వదిలిపెట్టి వెళ్ళేదానికి కారణం అధికార దాహం. ఇక్కడ నలభై వార్డులో ముప్పై తొమ్మిది, నలభై వార్డు రెండు కూడా ఆయన పర్యవేక్షణలోనే ఉన్నాయి. ఈ రెండు వార్డుల్లో ఇక్కడే కాని ఉంటే అనిల్ కుమార్ యాదవ్ కింద తనకు ఎటువంటి నాయకత్వం లభించదనని ఒక రకమైనటువంటి అభద్రతా భావంతో, అధికార దాహంతో ప్రజలకు వెన్నుపోటు పొడిచి ఎన్నుకున్నటువంటి ప్రజలకు మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. దీన్ని మీరు అంగీకరిస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రైట్. ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన నిలబడుతుంది. పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే Y S R Congress party. Y S R Congress party గత ఐదు సంవత్సరాల పరిపాలన.
పాలన చూసుకుంటే పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు ఎన్ని పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చి ఎనభై ఏడు శాతం ప్రజలకి ఎంత ఏ రకంగా లబ్ధి చేకూర్చిందన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీస్కి, అగ్రవర్ణాల్లో కూడా పేదలకు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సపోర్ట్ చేసి మిగతా వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందించేటటువంటి పథకాలను ఇంప్లిమెంట్ చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వార్డుకు కానీ తీసుకుంటే ముప్పై తొమ్మిదో వార్డుకి కొన్ని కొన్ని మీ దృష్టికి తీసుకురావాలి. మొత్తం ముప్పై తొమ్మిదో వార్డులో కోట్ల రూపాయల ఆస్తి కలిగినటువంటి వ్యక్తి. ఇక నెల్లూరు పార్లమెంటుకి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా పెద్ద పారిశ్రామికవేత్త, కొన్ని వేల కోట్ల రూపాయలకు అధిపతి. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అతి సాధారణమైనటువంటి వ్యక్తి, మీలో ఒకటిగా మీ మనిషిగా ఉండేటటువంటి ఖలీల్ అహ్మద్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెడతా ఉంది. నేను ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చాను. మా తండ్రి గారికి ఎనిమిది ఎకరాల పొలం ఉండింది తాళ్లపూడిలో, నెల్లూరు జిల్లాలో, నెల్లూరు గడ్డ పైన పుట్టా. నెల్లూరులోనే విద్యాభ్యాసం, పల్లెటూరులో చదువుకొని తెలుగు అమ్మ ఈరోజు పార్టీకి ద్రోహం చేసి, జగన్మోహన్ రెడ్డి గారు ద్రోహం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి వెన్ను మిగతా వెన్నుపోటుదారులైనటువంటి మీ యొక్క నలభైవ వార్డు ప్రతినిధి రూప్ కుమార్ యాదవ్తో చేతులు కలిపి ఈరోజు తెలుగుదేశం పార్టీలో నారాయణతోనూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితోనూ చేతులు కలిపి నాగమణి ఈరోజు ప్రచారం చేస్తా ఉంది. మీరు ఒకటే అర్థం చేసుకోండి, మంచి ప్రతినిధిని మీరు ఎన్నుకోవాలి. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు మీ సమస్యలను అర్థం చేసుకుని మీకోసం పాటుపడేటటువంటి వ్యక్తిని, మీకు నమ్మక ద్రోహం చేయనటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకోవాలని నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నారాయణ అనేటటువంటి వ్యక్తి చాలా వ్యాపార పెద్ద వ్యాపారవేత్త. ఆయన మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా నెల్లూరు పార్లమెంటుకి, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా నెల్లూరు సిటీ అభ్యర్థిగా అసెంబ్లీకి ఖలీల్ అహ్మద్ గారిని మీ ఓటు వేయాలని అభ్యర్థి.
మెజారిటీతో గెలవబోతా ఉంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ గెలవాలి, సామాన్యులు గెలవాలి, రాజకీయాలకి రాజకీయ నాయకులు అండగా ఉండేటువంటి నాయకుల్ని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. అదే జరగబోతా ఉంది. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో ఒక మంచి జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మా ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం సామాన్యుడికి ఇచ్చి ఈరోజు మీ మధ్యలో ప్రజల సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. అనిల్ అన్న సహాయంతో ఈరోజు నెల్లూరు సిటీ అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. దాని తర్వాత ఈరోజు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులుగా విజయసాయిరెడ్డి అన్న గారిని ప్రకటించగానే మనందరికీ ఒక ధైర్యం లాగా వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయనే మనకు నాయకుడు. ఆయన వచ్చిన తర్వాత మన జిల్లాకి ఏం చేసుకోవాలన్నా, మన నెల్లూరు సిటీలో ఏం చేసుకోవాలన్నా ఆయన ఉన్నారనే ఒక ధైర్యం మన అందరికీ కల్పించింది. మన నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ ఈరోజు ఎంత ఉత్సాహంగా పనిచేస్తున్నారంటే మీరే చూస్తున్నారు. ఈరోజు మూలాపేటలోనే చూస్తున్నాం ఈ బహిరంగ సభ. నేను కూడా ఇక్కడే మూలాపేటలోనే చదువుకున్న ఈఎస్ఆర్ఎం హై స్కూల్ కానీ ఎస్విజిఎస్ కాలేజ్ కానీ నేను ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి ఇంటిలో పరిచయం ఉన్న వాడిని, ప్రతి ఒక్కరు ఇక్కడ నాకు పరిచయం, ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కరు పరిచయం ఉన్న వాడిని నేను మీ బిడ్డలాగా, మీ ఇంట్లో బిడ్డలాగా ఉండేవాడిని. మీరందరూ సాయం చేయండి, విజయసాయిరెడ్డి అన్న గారికి మంచి మెజార్టీతో గెలిపించాలని. అలాగే నన్ను ఒక సామాన్యుని, ఈ రోజు నేను సామాన్యుని ఏం కాదు, ఎందుకంటే నా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే ఈరోజు అనిల్ అన్న ఉన్నారు, అలాగే ఈరోజు సాయిరెడ్డి అన్న గారు ఉన్నారు, అలాగే చంద్రశేఖర్ రెడ్డి అన్న గారు, మీరందరూ నాకు తోడుగున్నారు. నేను ఈరోజు సామాన్యుని కానీ బలవంతుడినే. మీరందరూ నాకు సహకరించాలి అని మంచి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.